Sir, good morning.
Morning time में ये पकड़ा।
వెళ్దాం.
కానీ ఇప్పుడు దానికి డీటెయిల్స్ మీకు ఇస్తారు. అరే, ఇచ్చారా లిస్ట్?
వాట్సాప్ చేస్తున్నారు.
అరే, ఎంత టైం కావాలి?
ఆఫీస్లో ఉన్నారేమో, కార్లో పెరిగి పంపిస్తాను.
మీకు ఒకటి లిస్ట్ ఇస్తాము, ఎవరెవరు డైవర్జన్ చేయడానికి ట్రై చేస్తారు, ఏ ఏ షాప్ నుంచి డైవర్జన్కి ఛాన్స్ ఉంది, దానికి కొంచెం అది చేస్తే ఇంకా తగ్గిపోతుంది. చేస్తున్నారు. ఇక్కడ పెద్ద పెద్ద రైతులు ఉన్నారు కదా, వాళ్ళు సాగు చేయకుండా జస్ట్ యూరియా తీసుకుంటున్నారు అట్లా. కాబట్టి ఇది కోటపల్లి మండల్, చెన్నూరు మండల్లో మేజర్ ఇది ప్రాబ్లం. ये अपना पूरा डिस्ट्रिक्ट में यही दो मंडल कम केसेस है, यही दो मंडल में मेजर यूरिया का
కొంచెం జాగ్రత్త.
Because of
village police officer ర్యాండమ్గా చెక్ కూడా, but effect agriculture department లోపల మనము వెళ్ళము. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్కి సపోర్ట్ ఇచ్చినా వాళ్ళు లోపల వెళ్ళి చెక్ చేస్తారు, కొంచెం భయం ఉంటుంది.
సో మన దగ్గర ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ దగ్గర రెవెన్యూ, అగ్రికల్చర్ అండ్ పోలీస్ సిబ్బంది 24 అవర్ మానిటరింగ్ చేస్తున్నారు. ఈ సాగు యూరియా చాలా సబ్సిడైజ్గా ఉంటుంది, 265 రూపీస్కి బస్తా వస్తుంది. కానీ ఇండస్ట్రియల్ యూరియా చూస్తే 1800కి వస్తుంది. సో ఈ ప్రైస్ డిఫరెన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి డైవర్జన్కి ఛాన్స్ ఉంటుంది. సో మనం హైయెస్ట్ ఎవరెవరు కొంటున్నారు, ఎవరెవరు షాప్స్ బల్క్లో అమ్ముతున్నారు, ఎక్కడ ఎక్కడ ఇట్లా డైవర్జన్కి ఛాన్స్ ఉన్నాయి, దానికి మనం డాటా వెతుకున్నాము. ఎవరైనా చట్టవిరుద్ధంగా ఏమైనా పని చేస్తే we'll definitely take a strong action. Already ఒక కేసు నమోదు అయిపోయింది. వాళ్ళ మీద ఎసెన్షియల్ కమోడిటీ యాక్ట్ కింద కూడా కేసు బుక్ అయింది. ఇంకా ఎవరైనా అట్లా చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. Thank you.
విజిట్ చేసుకోవడానికి మొదటి నుంచి పని చేస్తున్నారు. ఈ inter state district border కూడా ఉంది. సో ఇక్కడ డైవర్షన్స్ ఆపడానికి మనము టీం కూడా తయారు చేశాము. Special task force district collector గారు ఆధ్వర్యంలో తయారు చేయడం జరిగింది. డేటా కూడా రెగ్యులర్గా మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరు ఇది డైవర్షన్ చేసిన ఈ సాగు యూరియాకి వేరే పనికి వాడుకోవడానికి యూజ్ చేస్తే వాళ్ళ మీద తప్పకుండా కఠిన చర్య ఉంటుంది. ఒక కేసు ఆల్రెడీ బుక్ చేయడం జరిగింది, ఫేక్ బిల్ ద్వారా తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తే ఇదే ప్లేస్లో. భవిష్యత్తులో కూడా ఎవరు ఎట్లా చేస్తే వాళ్ళ మీద టఫ్ యాక్షన్ ఉంటుంది. దయచేసి ఫార్మర్స్కి ఉన్న ఇది అవసరం ఉన్న యూరియాకి వేరే పనికి వాడుకోకండి. ఫార్మర్స్తో కూడా రిక్వెస్ట్ ఉంది. మనము మంచి అరేంజ్మెంట్స్ చేశాము. అన్ని డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్లో చాలా క్రమబద్ధంగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి, చట్టం పరంగా, శాసన ఇచ్చిన ఆదేశం పరంగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి పోలీస్ వాళ్ళు కూడా అన్ని చోట్ల డిప్లాయ్మెంట్ ఉంది. దయచేసి మీరు మీకు అవసరం ఉన్న వరకు యూరియా కలెక్ట్ చేయండి. మనం మీకు సహాయం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you.